మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వంపై చిత్ర నిర్మాత నట్టికుమార్ తీవ్రంగా మండిపడ్డారు. రాష్ట్రంలో ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నారని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని నిర్మాత నట్టికుమార్ ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ నేతలను కించపరిచేందుకే డైరెక్టర్ ఆర్జీవీ వ్యూహం సినిమా చేశారన్న ఆయన అందుకే రామ్ గోపాల్ వర్మ సినిమాకు న్యాయస్థానం బ్రేక్ వేసిందని చెప్పారు. ఈ తరహాలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి బ్రేక్ పడుతుందని తెలిపారు. ప్రజలు పడుతున్న బాధలు సీఎం జగన్ కు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. ఈ క్రమంలోనే మరో మూడు నెలల్లో Chandranna Rajyam వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.